సంజనా గారికను తనూజకి అస్సలు పడట్లేదండి. కొన్ని కొన్ని మాటలు సంజనా గారు మాట్లాడి, సంజనా గారు అంటే మాట్లాడుతున్నారు కానీ కోపం అంటే కోపం వస్తుంది కానీ ఆమె కంట్రోల్గా మాట్లాడుతున్నారు. తనూజ ఏంటంటే చాలా, నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పిన, ఆమె మాటలు చాలా ఓవర్గా ఉన్నాయన్నమాట. ఎందుకంటే అక్కడ తనూజకి కోపంతో మాట్లాడుతుంది, అలానే ఆ సంజనా గారు కూడా కోపంతో మాట్లాడుతున్నారు. కానీ సంజనా గారు తగ్గి మాట్లాడుతున్నారు. ఈమె ఏంటంటే చాలా ఓవర్గా హైపర్గా ఈమె సంజన తనూజ అయితే రియాక్ట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఈ టాస్క్ చాలా బాగుందండి, నిన్న ఆడిన టాస్క్. ఈ టాస్క్లో తనూజ గెలిచింది కదా, ఎందుకంటే మనకి ఏదైతే సంజన గారు ఆల్రెడీ జీరోలో ఉన్నారని ఆమెనైతే గేమ్ నుంచి తప్పించేశారు. ఇంకా వీళ్ళు అయితే బాల్స్ కదా, ఇప్పుడు బాల్స్ ఆల్రెడీ బాల్స్ వేసేటప్పుడు ఈమె సెకండ్ అను ఫోర్త్ ఈమెను అంటే ఆల్రెడీ కళ్యాణ్ అయితే ఇవ్వలేదు. సో కళ్యాణ్ ఇక్కడ ఆమెకే సపోర్ట్ చేస్తాడు కదా కళ్యాణ్, అంటే తనకి పూర్తిగా సపోర్ట్ చేయలేదు కానీ భరణి గారికి వీళ్ళకి అందరికీ బాల్స్ వేసాడు. పాపం సుమన్ శెట్టి గారు ఏంటంటే కొంచెం ఆయన షార్ట్గా ఉండటం వలన ఆయనకేసే రెండు బాల్స్ కూడా భరణి గారు అయితే తీసుకున్నారు. అక్కడ సుమన్ శెట్టి గారు ఆల్రెడీ అడిగారు, అంటే భరణి గారు హైట్ ఉంటారు కదా, ఊరికనే క్యాచ్ పట్టేసుకున్నారు. సంజనా గారికి మళ్ళీ తనూజకి అక్కడ గొడవైంది, ఎందుకంటే తనూజ కోపం వచ్చిందనమాట. కళ్యాణ్ బాల్స్ అంటే వెయ్యాలనే లేదు, ఏదే వేసామన్నట్లుగా అయితే సుమన్ శెట్టి గారికి బాల్ వేసాడు. అక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది. అది కూడా ఒకటే పూల దగ్గర పడింది, ఇంకోటేమో కింద పడింది. అక్కడ తనూజ అయితే స్టాండ్ తీసుకొని మాట్లాడింది, బాగానే మాట్లాడింది అక్కడ సంజనా గారు, తనూజ కాదు సంజనా గారు. ఎందుకంటే నువ్వు ఇలా చేస్తావని నేను తీసుకుంటాను, ఫస్ట్ దాన్ని ఫోర్త్ తీసుకుంటాను అనేసి అని అంది. అయినప్పటికీ ఇక్కడ తనూజ అయితే టాస్క్ విన్నర్ అయింది. అదే భరణి గారు ఈమెను అడుగుతుంది అనమాట, కళ్యాణిని అడుగుతుంది సంజనా గారు, ఎందుకు నువ్వు అక్కడ ఆల్రెడీ ఆయనకి పాయింట్స్ తక్కువ ఉన్నాయి కదా బాల్స్, మీరు బాల్స్ వేయచ్చు కదంటే, నేను వేసానండి నేను వేసానండి ఆయనే పట్టుకోలేదు అని అంటారు. లేదు వేసామా లేదన్నట్టుగైతే కళ్యాణ్ వేసాడు. సో టాస్క్లు చాలా చాలా బాగున్నాయి. ఈ టాస్క్లన్నీ ముందు పెడితే బాగుండేది అనిపించింది. అంటే ఇంకా టూ డేసే కదా వాళ్ళు పార్టిసిపేట్ చేసేది, తర్వాత ఇంకా ఆల్రెడీ విన్నర్ ఎవరో ఈ పాటికే తెలిసిపోయే ఉండిద్ది. సో మీలో విన్నర్ ఎవరు అనుకుంటున్నారో తప్పకుండా అయితే నాకు కామెంట్స్లో తెలపండి. విన్నర్ వచ్చేసి ముగ్గురికి ఛాన్స్ ఉంది. మనకి అందరికి కూడా మొన్నటిదాకా ఎమ్మానేలు ఎమ్మానేలు అన్నారు, మళ్ళీ కళ్యాణ్ ఆర్మీ కళ్యాణ్ ఆర్మీ అనేసి అంటున్నారు. చూద్దాం ఎవరు వస్తారు. ఇంకొకటి మనకి భరణి గారు అన్నారు కదా, మరీ కళ్యాణ్ ఏంటి ఇలా అయిపోయాడు, అసలు కూర్చోమంటే కూర్చుంటున్నాడు, నుంచోమంటే నుంచుంటున్నాడు అంటే తనూజ చూశారు కదా, ఈ తనూజ ఇలాంటి పనులు ఈ విధంగా చేసి ముందు నుంచి చేసుంటే సేమ్ డిమార్ట్ పవన్ తనూజ ఎలా ఫేమస్ అయ్యారో వీళ్ళిద్దరు కూడా అలానే ఫేమస్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఫేమస్ అవుతున్నారు ఎందుకంటే ఆల్రెడీ biggboss అయిపోతుంది కదా, ఇప్పుడు ఫేమస్ అయ్యి ఏముండదు, లేకపోతే ఆమె అసలుకి ఫైనల్ దాకా కూడా వచ్చేది కాదు తనూజ మనకి. ఎందుకంటే భరణి గారు అన్నారు, అది అందరి మాట కూడా బయట కూడా అదే టాక్ నడుస్తుంది. ఏ ఇదేంటి అసలు మరీ నాకు నచ్చలేదు అంటే సంజన గారు భరణి గారు మాట్లాడుకుంటున్నారనమాట. కళ్యాణ్ మరీ ఎలా ఉందేంటి, నేను ఫ్రెండ్షిప్కి చాలా వాల్యూ ఇస్తాను, మరీ కూర్చోమంటే కూర్చుంటున్నాడు, నుంచోమంటే నుంచుంటున్నాడు, ఏం చేయమంటే అది చేస్తున్నాడు, మరీ ఎలా తయారయ్యాడని అనేసి కళ్యాణ్. సో వీళ్ళిద్దరూ ఈ మధ్య వీళ్ళిద్దరికి ఫ్రెండ్షిప్పో అది లవ్షిప్పో ఏదో ఆడియన్స్కి ఆల్రెడీ తెలిసిపోయింది. వీళ్ళిద్దరి మధ్య ఇదే కొనసాగుంటే ఖచ్చితంగా కళ్యాణ్ అయితే టికెట్ టు ఫినాలి గెలుచుకునేవాడు కాదు. తనూజ వచ్చేసి ఇంత ఓవర్ యాక్షన్గా మాట్లాడేది కూడా కాదు. వీళ్ళ తోకలు ఎప్పుడో కట్ చేసేసేవాళ్ళు ఆడియన్స్. ఎందుకంటే రీతు డిమార్ట్ పవన్ అంతే కదా, డిమార్ట్ పవన్ని పాపం మొత్తం డిమాల్ చేసేసింది రీతు. గేమ్ ఆడనీకి లేదు, ఏమీ చేయట్లేదు, అంతా కన్ఫ్యూజ్ చేసేసింది. తన గేమ్ కోసం ఈయన్ని బాగా వాడేసుకుంది. సేమ్ సంజనా గారు ఈమె తనూజ కూడా ఇప్పుడు అదే ఉంది. కళ్యాణ్ మొన్నటిదాకా చాలా బాగా ఆడాడు. ఇప్పుడు టాస్క్లు లేవు కదా కళ్యాణ్కి, ఆల్రెడీ టికెట్ ఫినాలే అయిపోయింది కాబట్టి తను ఇప్పుడు ఏం గేమ్లు ఆడట్లేదు. ఇదే తనూజ కూర్చోమంటే కూర్చున్నాడు, నుంచోమంటే నుంచున్నాడు, ఈ పద్ధతే మొదటి నుంచి ఉంటే అసలు బా టికెట్ టు ఫినాలే కూడా గెలిచేవాడు కాదు. తనూజ మరీ ఓవర్ యాక్షన్ చేస్తుంది.